అందరికీ నమస్కారం, నేను మీ రాంవేద. ఈరోజు మనం ఇటలీలో ఫార్మింగ్ ఎలా ఉంటుంది, ఇక్కడ అగ్రికల్చర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చెప్పడానికైతే నేనైతే ఒక చిన్న విలేజ్ ఉంది, చిన్న విలేజ్ దగ్గరలో ఫార్మింగ్ ల్యాండ్ అయితే ఉంది అన్నమాట. అక్కడికైతే వచ్చాను. సో రోడ్ పై నుంచి ఇక్కడ నార్మల్గా ఏంటి అంటే అలో చేయరు. రోడ్ పైన నిల్చొని వాళ్ళని అయితే అడిగాను. సో కొంచెం నేను వీడియోస్ తీసుకోవాలి ఇలా అని చెప్పేసి చెప్తే తనుండి పర్లేదు వచ్చి తీసుకో అని చెప్పేసి అన్నాడు. ఆయన చాలా బాగా మాట్లాడుతున్నారు. సో ఈ ఇక్కడ చుట్టూ ఉన్న ఫార్మింగ్లో అయితే మనకి మంచిగా పాలీ ఫార్మింగ్ లెక్క అన్నీ టెంట్లు లాగా వేసేసి దాని కింద అగ్రికల్చర్ అయితే చేస్తున్నారు. వెజిటేబుల్స్ అయితే పండిస్తూ ఉన్నారు. చుట్టూ మొక్కజొన్న అండ్ దాంతోపాటు అంతకుముందు వీటు ఇవన్నీ వేసారంట. ఇప్పుడైతే మొక్కజొన్న ఉంది. అండ్ నెక్స్ట్ మనకైతే వీటికి ఇట్లా ఉంది. అవన్నీ నేను తర్వాత చూపిస్తూ ఉంటాను. సో ఇక్కడ ఏంటి అంటే ఈయన పొద్దున్నే వచ్చేసి ఆ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఇప్పుడైతే ప్యాక్ చేసుకొని అయితే వెళ్తున్నాడు. ఇక్కడ అగ్రికల్చర్లో ఎక్కువగా మ్యాన్ పవర్ అయితే యూజ్ చేయరు, కైకిలోలను అయితే ఎక్కువగా పెట్టరు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఒకరు ఇద్దరు ఉంటారు, వాళ్ళు మాత్రమే చేసుకుంటారు. చాచా వాళ్ళు మాత్రమే చేసుకుంటూ ఉంటారు. సో అట్లా అందుకని ఇక్కడ మ్యాన్ పవర్కి పే చేయాల్సిన అవసరం ఉండదు. ప్రతిదానికి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఎక్విప్మెంట్ అయితే యూజ్ చేస్తూ ఉంటారన్నమాట మన వాళ్ళు. సో ఇక్కడ అగ్రికల్చర్లో మెయిన్గా మనం చూసేది ఏంటి అంటే కంప్లీట్ సీజన్ మొత్తం అయితే మనకైతే అగ్రికల్చర్ ఉండదు. టూ టైమ్స్ ఇయర్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ పంటలు మాత్రమే వేస్తారు. అది త్రీ టైమ్స్ ఏమో పాలి ఫార్మింగ్లో వేస్తారు, టూ టైమ్స్ ఏమో ఇక్కడైతే వేస్తారు త్వరగా కంప్లీట్ అయిపోయే పంటలు. చా సో ఈయనైతే అన్నీ లోడ్ చేసుకొని ట్రాక్టర్లో వేసుకొని అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంది. సో మనం ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడున్న వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయో అండ్ ఇక్కడున్న పంటలు ఏమేమి ఉన్నాయో అవన్నీ అయితే చూద్దాం, ఓకేనా?
ఇటలీ గార్డెన్స్లో ఏంటి అంటే కూరగాయల మొక్కలతో పాటు పంట పొలాలతో పాటు పూల మొక్కలు కూడా ఎక్కువగా పెంచుతూ ఉంటారు. ఎందుకంటే ఇవి అక్కడున్న ఇన్సెక్టిసైడ్స్ ఉంటాయి కదా, వాటిని అట్రాక్ట్ చేసి పంటను పాడు చేయకుండా చూసుకుంటాయి అన్నట్టు. చూడడానికి బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, అలాగే పంట కూడా చాలా మేలు చేస్తూ ఉంటాయి. ఇక్కడ వీళ్ళు పాలీ ఫార్మింగ్స్లో టెంపరేచర్ కంట్రోల్ చేయడానికి కావాల్సినట్టుగా చూసుకునే పంటలు ఏవైతే ఉన్నాయో క్యాప్సికమ్ కానీ, లేదంటే జుక్కినా అంటే మన దగ్గర దొరికే బీరకాయలు కానీ, బీన్స్ కానీ ఇలాంటివి అయితే బాగా పెంచుతూ ఉంటారు. అలాగే పాలకూర లాంటివి ఆకుకూరలు వెరైటీ మిగతాయి కూడా చాలా వరకు దొరుకుతాయి. వాటన్నిటిని ఏంటి అంటే ఫస్ట్ ఇక్కడ మొలకలు నారబోసి పెంచిన తర్వాత తీసుకెళ్ళి వాటిని బయట నాటేసి అక్కడైతే పెంచడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇక్కడ పాలకూరతో పాటు పాలకూరలో మూడు నాలుగు రకాలు ఉంటాయి. వీళ్ళు ప్రిపేర్ చేసే డిషెస్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారుతూ ఉంటుంది. అలాగే ఇన్సలాత అనేది ఒకటైతే మనకైతే తెలుసు కదా. సో దాంట్లో యూజ్ చేసే ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆకుకూరలు అనేవి అయితే వీళ్ళైతే పెంచుతూ ఉంటారు. ఈ ఇవి మాత్రమే కాకుండా ఇంకా చుట్టూ వంకాయలు, టమాటాలు, అలాగే మన గుమ్మడికాయలు ఇలాంటివి చాలా పెంచుతూ ఉంటారు. సో వీటన్నిటితో కలిపి మంచి విజువల్ ఎఫెక్ట్స్తో నేనైతే ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. అది మన ఛానల్లో యాడ్ చేస్తాను కొద్ది రోజుల్లో, దాన్ని చూడండి. అండ్ ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత బ్యూటిఫుల్ ఈ లొకేషన్లో ఈ పంట పొలాల నడుమ నేనైతే భోజనం చేయడం అయితే జరిగింది. నా ఎక్స్పీరియన్స్ని ఇక్కడున్న అగ్రికల్చర్ గురించి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. తప్పకుండా ఈ వీడియోను ఫుల్గా చూడండి. అలాగే like, share and subscribe. Thank you for your support.
మనమైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో నేనైతే ఇక్కడే ఉన్న దగ్గరలో ఉన్న చెట్ల ఆకులు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని వచ్చేసి లంచ్ కోసం అయితే నేనైతే రెడీ చేసుకుంటున్నాను. సో ఏంటి అంటే మనకి పొలం గట్ల పైన మంచిగా తినేటప్పుడు మనకు మంచి పచ్చటి ఆకులు ఉంటాయి కదా, పచ్చటి ఆకులు అన్నం తిన్నాము అంటే ఆ కిక్కే వేరుంటుంది అన్నట్టు. అందుకే ఎప్పుడైనా పొలం దగ్గర తింటున్నప్పుడు అంటే మనకి ఎక్కువగా ప్లేట్స్ అనేది అయితే వాడరు. హాయిగా మంచిగా ఇలాంటి ఆకులు ఏవైతే దొరుకుతాయో అవన్నీ తీసుకొచ్చుకొని వేసుకొని వాటితో అయితే లంచ్ అయితే చేస్తూ ఉంటారు. నేను కూడా ఈరోజు చాలా రోజుల తర్వాత ఆ పనే చేస్తున్నాను అన్నట్టు. సో ఇట్లా మన మంచి ప్లేట్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న బాక్స్ని హాయిగా వేసేసుకొని ఆరగించేస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎంతమందికి చేయాలని ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Hello my dear Ramveda family, మీకు కూడా చాలామందికి ఇలాంటి ఫ్యాంటసీస్ అయితే ఉంటాయి. ఈసారి తప్పకుండా మీరు విలేజ్కి వెళ్ళినప్పుడు, లేదు అంటే ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్ళినప్పుడు కూర్చొని హాయిగా ట్రై చేయండి. కుదిరితే ఇక్కడైతే చెట్లు అయితే ఎక్కువగా లేవు, చెట్లు ఉంటే మంచిగా హాయిగా చెట్టు కింద కూర్చొని ఇలా మంచిగా ఆకులు ఉంటాయి కదా ప్రకృతిలో మనకు దగ్గరలో ఉన్న మంచి తేకటాకులు కావచ్చు, అరిటాకులు కావచ్చు. అరిటాకులు దొరికితే ఇంకా సూపర్ అనుకోండి. సో ఏవి దొరికితే అవి హాయిగా నీట్గా ఇలా అరేంజ్ చేసుకొని అక్కడ వెజిటేబుల్స్ కానీ ఏవైనా దొరికితే వాటితో పాటు అయితే మీరైతే లంచ్ అయితే ప్లాన్ చేసుకోండి. చూడడానికైతే బాగుంటుంది. అండ్ ఈ ఫీల్ కూడా చాలా అంటే పీస్ఫుల్గా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ప్రశాంతంగా ఆకుల్లో అయితే భోజనం అయితే తినడం అయితే జరుగుతుంది. వా మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్స్లో అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి.
సో ఇటాలియన్ ఫార్మింగ్లో ఏంటి అంటే వీళ్ళకి రెండు రకాల ల్యాండ్స్ ఉంటాయి. ఒకటేమో మౌంటైన్స్ పైన గుట్టల పైన ఉంటుంది కదా, ఆ ల్యాండ్ ఉంటుంది. ఇంకోటి ఫెర్టైల్ సాయిల్, ఇది ఏదైతే ఉందో మంచిగా పంటలు పండేది ఉంటుంది. కానీ రెండు ప్లేస్లలో వీళ్ళు వ్యవసాయం చేస్తారు. వాటిలోనూ వీళ్ళకి కావాల్సిన ఆలివ్స్, గ్రేప్స్, అలాగే యాపిల్స్ అండ్ చెర్రీస్ ఇవంటి చెట్లు ఉంటాయి కదా, అవన్నీ బెర్రీస్ చెట్టుకు సంబంధించినవన్నీ అక్కడ పెట్టుకుంటారు, అగ్రికల్చర్ అక్కడ చేస్తారు. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఇట్లా కూరగాయలు, రైస్ పండిస్తారు, గోధుమలు పండిస్తారు, అలాగే వీట్ పండిస్తారు, బార్లీ ఉంటుంది అది పండిస్తారు. దాంతోపాటు మొక్కజొన్నలు. సో మొక్కజొన్న అయితే ఇప్పుడైతే అయిపోవడానికి వచ్చింది, మొక్కజొన్నలు అన్నీ పండిస్తూ ఉంటారు. ఏ ఎస్పెషల్లీ నార్త్ ఇటలీలో రైస్ అనేది ఎక్కువగా పండుతుంది అన్నట్టు. రైస్ ఎక్కువగా పండిస్తారు కాబట్టి ఇక్కడ రైస్ హబ్ అని కూడా దీన్ని అంటారు అన్నట్టు. రైస్ బౌల్ ఫర్ ఇటలీ అని చెప్పేసి నార్త్ ఇటలీ అని అంటారు. ఎస్పెషల్లీ పేమంత రీజన్, ఈ తొరినో ఇవన్నీ ఏ ప్లేస్లో ఉన్నాయో ఆ రీజన్లో అన్నట్టు. అండ్ వీళ్ళకైతే ప్రతి పుష్కలంగా వాటర్ అయితే ఉంటాయి, పక్కనే కాలువలు ఉంటాయి. అయినా కానీ వాళ్ళు కంప్లీట్గా రైస్ ఒకటే వేసి వదిలేయరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ పంటలు వేస్తారు అన్నట్టు. రైస్ వేస్తే ఒకటే క్రాప్ వస్తుంది. అదే ఇప్పుడు మొన్న మొక్కజొన్న వేశారు, అయిపోయింది అది, దాన్ని ఇప్పుడు కల్టివేట్ చేస్తారు, వెజిటబుల్స్ పెడతారు. సో వీళ్ళకి వింటర్ వచ్చే టైంలోపు రెండు పంటల నుంచి మూడు పంటలు అయితే తీసేస్తారు ఈజీగా. సో తక్కువ లైఫ్ టైం ఉన్న పంటలు ఏవైతే ఉన్నాయో వాటితో తీసేసుకుంటూ అగ్రికల్చర్ అనేది చేసుకుంటారు. వీళ్ళ అగ్రికల్చర్లో ఎక్కువగా ఏంటి అంటే మనకి మా ఎక్విప్మెంట్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. మనుషులు అయితే చాలా తక్కువ, ఎందుకంటే ఇక్కడ లేబరు ప్రైస్ చాలా ఎక్కువ అండ్ జనాలు తక్కువ. సో దానికని ఏం చేస్తారు, ట్రాక్టర్లు ఉంటాయి, ట్రాక్టర్లతో దున్నుతారు. వాటితో దున్ని మంచిగా చదును చేస్తారు. చదును చేసి బోదలు కానీ కాలువలు కానీ అన్నీ కొట్టేసి తర్వాత ఈ మొక్కల్ని అయితే పెట్టేస్తూ ఉంటారు. పాలీఫార్మ్స్ అయితే చూపించాను కదా. సో వాటిల్లో ఏం చేస్తారంటే ఫస్ట్ నారు పోస్తారు, అందులో పెరిగిన తర్వాత తీసుకొచ్చి మొక్కలు బయట నాటేస్తారు. అండ్ వెనకాల కనిపించేటి అయినా జుక్కిని అయినా లేదంటే టమాటో అయినా ఏదైనా వీళ్ళు ఎక్కువగా ట్రాక్టర్కి ప్రతిదానికి ఎక్విప్మెంట్ ఉంటుంది వీళ్ళకి. దాంతో వీడ్ అనేది అయితే రిమూవ్ చేస్తారు, ఆ గడ్డి గిట్ల అవన్నీ రిమూవ్ చేస్తారు. లేదంటే ఆ టూల్స్ అయితే యూజ్ చేసి వన్ ఆర్ టూ డేస్లో క్లియర్ చేస్తారు. ఈ సాయిల్లో కూడా గడ్డి కూడా ఎక్కువగా పడదు, అందుకని వీళ్ళు ఈ మన గడ్డి మందులు అవి ఇవి అయితే ఎక్కువగా వాడరు. ఎస్పెషల్లీ కెమికల్స్ కూడా వీళ్ళు ఎక్కువగా యూజ్ చేయరు. ఈ క్లైమేట్లో అన్ని రోగాలు అయితే రావు. ఇక్కడ వాళ్ళకి నేను గమనించింది ఏంటంటే మన వేప నూనె ఉంది కదా, నీమ్ ఆయిల్. సో ఆ వేప నూనెని పెస్టిసైడ్ కంట్రోల్కి వాడుతున్నారు ఇక్కడ. కానీ మన దగ్గర అది పాసిబుల్ అవ్వట్లేదు. ఎందుకంటే థింగ్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఆ వేప నూనెకి కూడా రెసిస్ట్ అయిపోతుంది అన్నట్టు. ఏది మన ఇన్సెక్టిసైడ్స్ కావచ్చు, లేదు అంటే మన పురుగులు ఇవన్నీ ఉంటాయి కదా, చదులు, ఇవన్నీ దానికి రెసిస్టెన్సీ వచ్చేసి చనిపోవట్లేదు. అందుకని మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఫార్మర్స్ తప్పక ఇంకా కెమికల్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఫార్మర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, కట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే డైరెక్ట్ తీసుకెళ్ళిపోతారు షాపుకి. తీసుకెళ్ళి డైరెక్ట్ వాళ్ళకి డైరెక్ట్గా అమ్ముకుంటారు. ఆ షాప్ వాళ్ళు పెద్ద పెద్ద సూపర్ మార్కెట్ వాళ్ళకైనా ఎవరికైనా వాళ్ళకి హెడ్ ఆఫీసులు ఉంటాయి, అక్కడ తీసుకెళ్ళి అమ్మేస్తారు. మధ్యలో దళారులు వీళ్ళంతా ఏమి ఉండదు వీళ్ళకి. దానివల్ల ఏంటి అంటే వీళ్ళకి మన వాళ్ళు మార్కెటింగ్లో సూపర్ మార్కెట్లో మనకి ఎంత దొరుకుతుందో మోరార్లెస్ కొంచెం తక్కువ అమౌంట్ తోటి వీళ్ళకైతే అమౌంట్ అయితే దొరకడం అయితే జరుగుతుంది. అండ్ మరియు ఇక్కడ ఇప్పుడు మందులు ఉన్నాయి కదా, మందులతో ప్రాబ్లం అయితే ఎక్కువగా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ అగ్రికల్చర్ వేస్ట్ ఉంది కదా, గ్రా ఏంది మన వరి కట్ చేసిన తర్వాత గడ్డి, వరి ఎండుగడ్డి అదంతా ఉంటుంది కదా, మనమైతే తగలెడతాం, వీళ్ళు తగలబెట్టరు. మంచిగా వేసి ట్రాక్టర్ ఫల్టర్ ఉంటుంది, కట్టరు వేసి మట్టిలో కలిపేస్తారు. ఒక ఫిఫ్టీన్ డేస్ ఒకసారి వాటర్ పెట్టేసి ఫిఫ్టీన్ డేస్ వదిలేస్తారు, మట్టిలో కలిసిపోతుంది. సో నెక్స్ట్ పంట వేస్తారు, అదే దానికి ఎరువులా మారిపోతుంది అన్నట్టు. అండ్ పంటలు మారుస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ప్లేస్లో మొక్కజొన్న వేసారనుకో, నెక్స్ట్ ఆ ప్లేస్లో వేరే కూరగాయలు ఇవన్నీ పెడతా ఉంటారు. ఆ తర్వాత కూరగాయలు పెట్టిన తర్వాత ఆ తర్వాత వరి వేస్తారు. ఇట్లా అనేది చేంజ్ చేయడం వల్ల సాయిల్ ఫెర్టిలిటీ అనేది పోకుండా ఉంటుంది అన్నట్టు. అట్లా మంచిగా అగ్రికల్చర్ చేసుకునే కాడికి ఇద్దరు ఇంట్లో ఇద్దరు ఉన్నారా ముగ్గురు ఉన్నారా వాళ్ళకి సరిపోతుంది. ఒక్కొక్క నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఒక్కొక్కరు వాళ్ళు ఇద్దరు ముగ్గురితో మేనేజ్ చేసేస్తారు అన్నీ. మందులు ట్రాక్టర్స్ తోటే చల్లుతారు, ఆ గడ్డి కూడా ట్రాక్టర్లతోటే తీస్తారు. వాటర్ ఉంటాయి కదా మొత్తం స్ప్రింక్లర్స్, వీళ్ళు ఇండివిజువల్గా పట్టాల్సిన పని ఉండదు, స్ప్రింక్లర్లు వేసేస్తారు. ఎక్కువ వీళ్ళు పొద్దున్నే ఐదు గంటలకు ఆరు గంటలకు వచ్చి పది పదకొండు గంటలకు పని ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోతారు అట్లా. దీంతోపాటు ఇక్కడ కంపోస్ట్ ఎరువు కూడా బాగా ఫేమస్ అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు మన గార్డెన్స్ అవి ఉంటాయి కదా, మొత్తం కట్ చేసిన చెట్లు అవి మనమేమో ఎండబెట్టేస్తాం వదిలేస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే తీసుకెళ్ళి దాన్ని కంపోస్ట్ ఎరువుగా కన్వర్ట్ చేస్తారు. కన్వర్ట్ చేసి దాంట్లో వీళ్ళకి కావాల్సిన ఇప్పుడు ఏవైతే యూరియా లాంటివి ఉన్నాయో అలాంటి తక్కువ మోతాదులో మిక్స్ చేసేసి దాంతోపాటు ఇప్పుడు పశువుల పేడ కావచ్చు లేదంటే కోడెరువు కావచ్చు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మిక్సింగ్ కొట్టేస్తారు. మిక్సింగ్ కొట్టేసి ఒక యూనిక్ ప్రోడక్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటారు. దాన్ని హాయిగా పంటలకు వేసేస్తే మంచిగా పంటలు అయితే పండుతూ ఉంటాయి. నేనైతే ఈరోజు అయితే మంచిగా లంచ్ అయితే ఎంజాయ్ చేశాను. ఇదే అండి ఇటలీలో అగ్రికల్చర్ అండ్ ఇక్కడ పండిస్తున్న పంటలు. మీరు ఏవైతే ఇవన్నీ చూస్తున్నారో ఇవన్నీ మనం ఇక్కడ తెంపినవి. వంకాయలు కావచ్చు, బీరకాయలు కావచ్చు, capsicum, green chilli, green chilli, next tomatoes, different type వంకాయలు, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. మన క్యాబేజీ ఉంది, క్యాలీఫ్లవర్ మొక్కలు ఉన్నాయి, ఈ పాలకూర, ఇన్సలాత, ఒకటేంటి వీళ్ళకి ఏవైతే అవసరం ఉన్నాయో సర్వైవ్ అవ్వడానికి అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇలాగే చాలా ప్లేస్లో ఫార్మింగ్స్ ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళు ప పక్కా వేస్తారు అన్నట్టు. వాళ్ళకి మెయిన్ పంటల కన్నా ఈ కూరగాయల పంటలతో ఎక్కువగా వస్తాయి. అట్లా మన ఇండియాలో ఉన్న ఫార్మర్స్ కూడా ఆ రోజులు ఎప్పుడు వస్తాయో నేను కూడా లిటరల్గా వెయిట్ చేస్తున్నా. ఇన్వెస్ట్మెంటు వీళ్ళలాగా తక్కువ చేసి ప్రాఫిట్స్ ఎక్కువ వచ్చి వాళ్ళు లాభాల్లో ఎప్పుడు నడుస్తారని చెప్పేసి నేను కూడా చిన్నప్పటి నుంచి అయితే కోరుకునేది అదే. వాళ్ళు కొనే యూరియా, దానికి వేసే ఒక పొలానికి వేసే యూరియా ఇండియన్ గవర్నమెంట్ సబ్సిడీ కాకుండా, అంటే దాని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి రెండు వేల రెండు వందల రూపాయలు. అదే వడ్లు వాళ్ళు అమ్మితే రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు, దాంట్లో మళ్ళీ రెండు కిలోల బస్తాకి రెండు కిలోల తరుగు తీసేస్తారు, మళ్ళీ మాయిశ్చర్ వచ్చిందని అట్లా కట్ చేస్తారు, ఇట్లా కట్ చేస్తారు, అన్నీ కట్ చేస్తారు. సో వాడు అమ్మే ఎరువుల ధర కన్నా వీళ్ళు పండించే పంట ధర అనేది తక్కువగా ఉంది. సో అలాంటప్పుడు ఇంకేడ సర్వైవ్ అవుతారు ఇంకా ఇండియాలో ఫార్మర్స్? అగ్రికల్చర్ వదిలేస్తున్నారు వదిలేస్తున్నారు అంటే అగ్రికల్చర్ అంత లాభంగా ఉంటే ఎవరు వదలరు. మనం అనుకుంటాం అగ్రికల్చర్లో ఏంటి అంటే ఇప్పుడు ఆక్వా ఫార్మింగ్ కావచ్చు, లేదు అంటే సంథింగ్ ఇప్పుడు జనాలు అన్నీ వదిలేశారు, ఏంది మన సాఫ్ట్వేర్ జాబ్లు వదిలేసి ఫార్మింగ్ చేస్తున్నారు, కంప్లీట్ ఇలాంటి ఏదైతే సెటప్ ఉందో అలాంటి సెటప్ చేసి లాభాలు లక్షల లక్షల్లో అంటారు. కానీ అది నూటికో కోటికో ఒకరికిద్దరికి వర్కౌట్ అవుతుంది. కానీ ఇండియాలో నైంటీ పర్సెంట్ అగ్రికల్చర్ ఎట్లా రన్ అవ్వదు, ninety five percent run agriculture ఎలా రన్ అవ్వదు. మీకున్న అరెకరం ల్యాండ్లో మీరిద్దరు పని చేసుకుంటే సరిపోతుంది. కానీ ఆ అరెకరం ల్యాండ్తో నువ్వు పది మందికి మాత్రమే తిండి పెట్టగలుగుతావు. కానీ మిగతా రైతులు పది ఇరవై ఎకరాలు సాగు చేస్తే తప్ప మన జనాభాకైతే ఫుడ్ అయితే సరిపోదు. అలాంటప్పుడు మీరు అంటున్నట్టుగా అన్ని ప్రతిదీ ఎక్విప్మెంట్ యూజ్ చేసి, లేదు అంటే న్యూ మెథడ్స్ యూజ్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్కి అప్లై చేయాలి అంటే మ్యాన్ పవర్ అనేది ఒకటి ఇంక్రీజ్ అవుతుంది. సో కైకిలు ఎంత పెరుగుతూ ఉంటాయో అంత ఆటోమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ పెరుగుతూ ఉంటుంది. ఫైనల్గా ఏమవుతుంది, అవుట్పుట్ అనేది అయితే తగ్గిపోతూ ఉంటుంది.
సో ఇండియాలో రైతే రాజు అంటారు, కాకపోతే రైతులు రైతుల ఫ్యామిలీలు అయితే ఎప్పుడు రాజులుగా అయితే బతకలేవు. ఈవెన్ సొసైటీలో వాళ్ళకి రెస్పెక్ట్ కూడా ఇవ్వరు తెలుసా. పిల్లగానికి ఊళ్ళల్లో ఏం చేస్తున్నాడు అని అడుగుతారు పిల్లనివ్వాలి అంటే. ఏం చేస్తలేడు, ఇంత వ్యవసాయం చేస్తున్నాడు అన్నాను. వ్యవసాయం చేస్తున్నాడా, చదువుకొని జాబ్ చేస్తలేదా? పట్నం పోయి వాడు ఏ పనన్నా చేయని పర్లేదు, అది జాబ్ అయిపోతుంది. అదే వానికి ఇంటి దగ్గర ఒక ఏడు ఎకరాల ల్యాండ్ ఉండి దాంట్లో అగ్రికల్చర్ చేసినా, ఓ అగ్రికల్చర్ చేస్తున్నాడా, మా పిల్ల మళ్ళీ మట్టి ముట్టాలా, బురద అంటించుకోవాలా, ఇదే మోటు పని చేయాలా, ఇవన్నీ మాట్లాడతారు. సో అందుకనే ఎక్కువగా ఫార్మర్స్ పిల్లలు ఎప్పుడూ మళ్ళీ ఫార్మర్స్ అవ్వాలి, దాన్ని కంటిన్యూ చేయాలి అని చెప్పేసి చాలా తక్కువగా అనుకుంటారు. ఎందుకంటే ఆ స్ట్రగుల్స్ కావచ్చు, వాళ్ళు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ కావచ్చు. అండ్ ఇప్పుడు వర్షాధారిత పంటలు ఉంటాయి, మొక్కజొన్న వేస్తారు, వానలు ఎప్పుడు పడతాయో తెలియదు, ఎప్పుడు పడాయో తెలియదు, ఎండిపోతూ ఉంటుంది, వాటర్ ఉండవు. ఒక్కొక్కసారి ఏడు ఎకరాలు వేసినా ముప్పై క్వింటాల మొక్కలు రావు. ఎంత వాళ్ళు నాలుగు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లక్షన్నర రిటర్న్ వస్తే మిగతా రెండున్నర లక్షలు ఎక్కడి నుంచి తెచ్చేది? అందుకే పురుగుల మందుల డబ్బాకు బలైన జీవితాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పటికీ వాళ్ళు పనిచేసినంత వరకు మాత్రమే మనకి నాలుగేళ్ళు నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్తాయి. దయచేసి ఫార్మర్స్కి అయితే రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళకి సపోర్ట్ చేయండి. కుదిరితే డైరెక్ట్ ఫార్మర్స్ నుంచి ప్రోడక్ట్స్ అయితే తీసుకోండి. ఏవైనా కానీ మార్కెటింగ్ చేస్తూ ఉన్న కంపెనీలు ఆర్గానిక్ ఫార్మింగ్ అని అదని ఇదని షాపుల్లో బ్రాండింగ్ చేస్తున్నాయి అమ్ముతున్నాయి కాకుండా, సిటీ అయితే సిటీ, లేదు అంటే మీరు విలేజ్ చిన్న సిటీ ఉంది, దాని పక్కన విలేజెస్ ఉన్నాయి, పది నిమిషాలు మీకు ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు అంటే పది నిమిషాలు జస్ట్ బండి వేసుకొని పోతే ఎవరెక్కడ ఏం పండిస్తున్నారో ఆ ఊళ్ళో నుంచి అన్నీ తెచ్చేసుకోవచ్చు. మీరు వీకెండ్లో హాయిగా ప్రకృతిని చూసినట్టు ఉంటుంది. దాంతోపాటు మీకు కావాల్సిన కూరగాయలు అవన్నీ తీసుకొని రావచ్చు. అలవాటు చేసుకోవాలి. ఇక్కడ ఇటలీలో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని వీకెండ్స్లో అట్లా బయటికి తీసుకొని వచ్చి ఈ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి డైరెక్ట్ వెజిటబుల్స్ వాళ్ళ చేతులతో వాళ్ళు తెంపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇది కూడా మన పిల్లలకు అలవాటు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలిసిపోతూ ఉంటారు direct, okay A type of food తింటున్నాము, నేచర్ ఎలా ఉంది, నేచర్తో కనెక్టివిటీ ఎలా ఉంది, అవన్నీ అయితే బాగా తెలుస్తూ ఉంటాయి. సో ట్రై చేసి చూడండి. సండే ఇంట్లో కూర్చొని ఏ పనికి మాలిన షోనో చూసుకుంటూ మనం చాలామందిని టైం వేస్ట్ చేస్తాం. ఈవెన్ మేము కూడా మూవీ చూసుకుంటూ టైం వేస్ట్ చేస్తాం. దానికన్నా ఏదో ఒక వీకెండ్లో ఇట్లా బయటకు వచ్చేసి హాయిగా ఇలా నేచర్లో కావచ్చు, లేదు అంటే పంటలు పొలాలు ఇవన్నీ చూపించుకొని ఆ టీవీలకి ఫోన్లకి దూరంగా పిల్లల్ని తీసుకొస్తూ ఉంటే వాళ్ళ లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది, హెల్త్ ఇంక్రీజ్ అవుతుంది, అండ్ వాళ్ళు కూడా నేచర్తో కనెక్ట్ అవుతారు. సో ఇదే అండి video. Thank you for watching. నేను మీ రామ్వేద. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ వీడియోస్ నేను వీక్లీ వీక్లీ కుదిరితే చేస్తూ ఉంటాను. లేదు అంటే డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. Please like, share, subscribe Ramveda. మీరు ఎంత సపోర్ట్ చేస్తూ ఉంటే నేను అంత ముందుకు వెళ్తూ ఉంటాను. దయచేసి ప్లీజ్ సపోర్ట్. Thank you.